అందరికీ నమస్కారం. ముఖ్యంగా సంక్రాంతి ముందు డాకు మహారాజ్ ఎప్పుడైతే విడుదలయ్యిందో పన్నెండో తారీఖు నుంచే మాకు పండగ ప్రారంభమైంది. పన్నెండో తారీఖునే మా సినిమా రిలీజ్ అయ్యి ఎంతో సక్సెస్ అయింది. వరుసగా నాలుగో సినిమా అనంతపూర్లో కోటి రూపాయల గ్రాస్ పైన సాధించడం జరిగింది. అలాగే వరుసగా నాలుగో సినిమా వంద కోట్ల పైగా గ్రాస్ సాధించడం జరిగింది. మొన్న కూడా సక్సెస్ ఫంక్షన్ జరిగింది, ఎంతో అద్భుతంగా జరిగింది. ఇంకో మరి నిన్న రాత్రి ఒక విశేషము, ఆయన ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో, కళారంగం కానీ, రాజకీయ రంగం కానీ, వైద్య రంగంలో కానీ ఎక్కడుంటే అక్కడ తను సేవ చేసుకుంటూ పోతూనే ఉంటాడు. ఆయన సేవను గుర్తించి కేంద్ర ప్రభుత్వం నిన్న పద్మభూషణ్ పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం అయినది. ఈ అవార్డు వచ్చేందుకు మా అభిమానుల్లో ఎంతో ఆనందోత్సవాల్లో ఉన్నాము. ఇలాంటివి ముందు ముందుకు ఎన్నెన్నో ఎదగ ఎంత ఎత్తుకు ఎదగాలని మేమంతా కోరుకుంటున్నాము. జై బాలయ్య!
ఈ రోజున మా అభిమానులకు పండగ రోజు. సంక్రాంతికి ఎప్పుడు బాలయ్య గారు అన్ని సినిమాలు విజయం సాధిస్తూ ఈ రోజున మొన్న విడుదలైన డాకు మహారాజ్ చిత్రం అఖండ విజయాన్ని సాధించి అనంతపురంలోనే విజయోత్సవ వేడుక జరుపుకోవడం మా అభిమానులకు అలాగే అనంతపురం నగరంలోని సినీ ప్రేక్షకులకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అంతేకాకుండా నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డును కళల విభాగంలో చేసిన సేవకు గాను నందమూరి బాలకృష్ణ గారికి ఈ అవార్డును ప్రకటించినందుకు ఈ రోజున ఆనందోత్సాహాల మధ్య మేము కేక్ను కట్ చేసి అందరం మా ఆనందాన్ని వెలువరిచాం. ఈయన కళారంగంలోనే కాకుండా ప్రజారంగంలోనూ అలాగే వైద్య రంగంలోనూ ఎన్నో సేవలను ఉచితంగా అలాగే తన అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ నందమూరి బాలకృష్ణ గారు ఎంతో సేవ చేస్తున్నారు. ఆయన ఇదే విధంగా ఈ పద్మభూషణ్ అవార్డే కాకుండా మరిన్ని అవార్డులు మునుముందు అందుకోవాలని, ఇలాగే ఆయన నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలతో ప్రజాక్షేత్రంలో మరిన్ని సేవా పనులు చేస్తూ ముందుకు సాగాలని అభిమానులంతా కోరుకుంటూ, ముఖ్యంగా మా నందమూరి అభిమానులందరూ ఈ రోజున పండుగ వాతావరణంలో ఈ ఆనందాన్ని జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. జై బాలయ్య!
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఆనందదాయకం. ఎందుకంటే మా నందమూరి బాలయ్య గారికి పద్మభూషణ్ ప్రకటించడం మా నందమూరి అభిమానులందరికీ పండగ వాతావరణం తీసుకొచ్చింది. ఈ నెల పన్నెండో తారీఖు డాకు మహారాజ్ చిత్రం రిలీజ్ కావడం, అది సక్సెస్ కావడం, ఆ సక్సెస్ మీట్ కూడా అనంతపూర్లో జరగడం, అది కూడా సక్సెస్ కావడం, వెంటనే పద్మభూషణ్ అవార్డు కూడా ప్రకటించడం మాకు చాలా ఆనందదాయకం. ఈ ఆనందంలో ఈ కేక్ కటింగు, రామారావు గారికి వచ్చి నివాళులు అర్పించడం అన్నీ జరిగాయి. చాలా సంతోషంగా ఉంది. మునుముందు మా మోక్షజ్ఞ కూడా ఇలాంటి అవార్డులు రివార్డులు ఎన్నో అందుకోవాలని, ఆయన తొందరగా సినిమాల్లోకి రావాలని కోరుకుంటున్నాం. జై బాలయ్య!
డాకు మహారాజ్ విజయ శుభాకాంక్షలు. మరియు బాలయ్య బాబు గారికి పద్మభూషణ్ రావడం మా అభిమానులందరికీ ఎంతో ఆనందదాయకం. ఆ పద్మభూషణ్ అవార్డుకే వన్నె వన్నె వచ్చింది ఈరోజు. మా జై మా బాలయ్య బాబుకు శుభాకాంక్షలు. జై బాలయ్య!